రాష్ట్రాన్ని స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా మార్చడానికి రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని మార్పులు తీసుకొస్తున్నా కింది స్థాయిలో మాత్రం అది అమలు కావటం లేదు. నంద్యాల పురపాలక సంఘం తడి పొడి వ్యర్థాలను వేరువేరుగా సేకరించడంలో విఫలమైంది. వ్యర్థాలను వేరువేరుగా సేకరించాలని నిబంధన ఉండగా పారిశుద్ధ్య కార్మికులు ఇంటింటికి వెళ్లి అంతా కలిపే సేకరిస్తున్నారు. మున్సిపాలిటీ అధికారులు లక్షలు ఖర్చు చేసి పట్టణంలో ఉన్న ప్రతి ఇంటికి తడి వ్యర్థాలను వేయటానికి ఆకుపచ్చ, పొడి వ్యర్థాలను వేయటానికి నీలిరంగు ప్లాస్టిక్ డబ్బాలను రెండు వేల ఇరవై ఒకటిలో అందజేశారు. కానీ ఇప్పటికీ ప్రజలెవ్వరూ తడి పొడి వ్యర్థాలను వేర్వేరుగా పారిశుద్ధ్య కార్మికులకు అందచేయటం లేదు. మున్సిపాలిటీ తరపున ఇచ్చిన డబ్బాలను సొంతానికి వాడుకుంటున్నారే తప్ప తడి పొడి చెత్త వేయటానికి ఉపయోగించడం లేదు. దీంతో లక్షలతో కొనుగోలు చేసి ప్రజలకు అందజేసిన ప్లాస్టిక్ డబ్బాల వల్ల ఉపయోగం లేకుండా పోయింది. అంతేకాకుండా తడి పొడి పట్టణంలో మున్సిపల్ కార్మికుల కొరత ఎక్కువగా ఉండటంతో దీంతో పట్టణంలోని ఇళ్ల నుంచి వ్యర్థాలు సేకరించే విషయంలో తీవ్ర జాప్యం జరుగుతోంది. కొన్ని ప్రాంతాల్లో రెండు మూడు రోజులకు ఒకసారి మాత్రమే ఇళ్ల నుంచి వ్యర్థాలు సేకరిస్తున్నారు. ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్న తొంభై మందిలో కొందరు వ్యర్థాలను డంపింగ్ యార్డులకు తరలించడానికి లారీలు, ట్రాక్టర్లు, ఆటో డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. దీంతో సిబ్బంది కొరత వల్ల పట్టణాన్ని సంపూర్ణంగా పరిశుభ్రంగా ఉంచలేకపోతున్నామన్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు పారిశుద్ధ్యంపై దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు. అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ చేసిన మాట్లాడుతూ శానిటేషన్ సిబ్బందికి ఎలాంటి మెటీరియల్, స్లిప్పర్స్ ఇవ్వటం లేదని, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు.
వర్కర్కి ఇవ్వాల్సినటువంటి అన్ని పనిముట్లు టైంలో ఇవ్వాలి. వాళ్ళకి ఇవ్వాల్సిన బట్టలు కానీ, చప్పల్స్ కానీ, ఆయిల్స్ కానీ, సోప్స్ కానీ, గ్లౌజులు కానీ, ఆప్రాన్స్ కానీ మనం ఇవ్వకు మనం ఇవ్వకపోతే గౌరవిస్తారు, మనం ఇవ్వాలి. కానీ ఇక్కడ నేను గమనించినంతలో నేను గమనించినంతలో ఇలా చెప్తున్నాను అనేసి ఏమనుకోవద్దు, దయచేసి ఏమనుకోవద్దు. ఒక్కరి దగ్గర ఒక్కరి దగ్గర కూడా బుట్ట లేదండి, పుష్కట్ లేదండి, శోచనీయం ఇది. అందువల్ల దీంట్లో పెట్టాము, శాంక్షన్ పెట్టాం, షార్ట్ టెండర్ పెట్టాం, టెన్త్ కంతా సప్లై చేయండి వారు నడుపుతున్నామండి. ప్రతి వర్కరు సంతోషంగా వర్క్ చేయాలంటే వాడికి అవసరమైన పనిముట్లు ఇవ్వాలి, ఇచ్చి పని చేయకపోతే తోమాలి. This is also clear. So అందువల్ల శానిటేషన్ విషయంలో గల రాజు అయితే ఇంకేం లేదు. మీరు కూడా శాంక్షన్స్ ఇచ్చే కాడ మీరు పెద్ద మనసుతో ప్రదర్శించాలి. అందువల్ల ఇలాగైనా ఉంటే కనుక శానిటేషన్ అనేది బాగుంటుంది. కాబట్టి solid waste management, liquid waste management రెండు బాగుంటేనే ఊరు బాగుంటుంది. కాబట్టి వర్కర్స్కి ఇచ్చేటువంటి ఫెసిలిటీస్ విషయంలో కానీ, వర్కర్స్ వర్క్ చేయడానికి అవసరమైన పనిముట్లు కానీ, ఇలాంటి శాంక్షన్స్ కానీ ఇచ్చేటువంటి క్రమంలో మనం గవర్నమెంట్ చేసేటువంటి ప్రకారం నామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని హండ్రెడ్ పర్సెంట్ ఎన్షూర్ అవుదాం. ఈ విషయాన్ని గౌరవ మంత్రి గౌరవ మంత్రివర్గ గారు ప్రస్తావిస్తే కనుక ఎక్కడ కాంప్రమైజ్ కావద్దని చెప్పారు ఆయన. వర్కర్కి ఇచ్చేటువంటి ఫెసిలిటీ విషయాలు కానీ, శానిటేషన్ విషయంలో ఇంప్రూవ్ చేసేటువంటి క్రమంలో కానీ, అరవై మంది కాదు వంద మందిని పెట్టుకో, సబ్జెక్ట్ కండిషన్, నీకెంత ఆదాయం ఉందో ఆదాయం తగ్గట్లు పెట్టుకో, ఆదాయం లేకపోతే సృష్టించుకోండి అని చెప్పాడు. మళ్ళా మనమే సంప మనమే డబ్బులు సంపాదించాలి, మనమే ఖర్చు పెట్టుకోవాలి.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.